బ్రో
హలో అన్న, మీ పేరన్నా?
హాయ్ అన్న. హాయ్ శ్యామ్ అన్న. శ్యామ్
శామ్ అన్న. devara trailer చూసారా?
చూసాను అన్న.
ఎలా అనిపించింది అన్న?
కొత్త సింపు దింగాడు అసలు. ట్రైలర్ కటింగ్ ఎవడు చేశాడో కానీ మామూలుగా చేయలేదు బాసు. ఒక్కొక్కడు కొత్త ర్యాంప్ ఆడేస్తుంది. ఏదో నా కొడుకులు ఉన్నారు కదా బయట, వాళ్ళందరికీ ఒకటే మెసేజ్ ఈ ట్రైలర్తోనే మంచి మెసేజ్ ఇచ్చాడు. వెనకాల విఎఫ్ఎక్స్ చూసుకుంటే ఆ సొరచేప వచ్చే విధానం కానీ, మనం అప్పట్లో ఛత్రపతిలో చూసి అప్పట్లోనే అబ్బో అనుకున్నాం. ఈసారి ఏ రేంజ్లో ఉంటుందో కొరటాల శివ గారు కుదిరేద్దాం. సినిమా అయితే 27 వస్తుంది, మంచిగా వస్తుంది అవుట్పుట్, అందరూ చూడండి. ఇంకా
బ్రో సైఫ్ అలీ ఖాన్ ఒక అంటే దేవరాన్ని చంపాలంటే సిచ్యువేషన్ కావాలి, కత్తి కావాలి.
అవును విలన్ రోలు. దేవరాతో ఈ ట్రైలర్ ప్రకారంగా చెప్తున్నా, దేవరాతో చాలా ఫ్రెండ్లీగా ఉండి వెన్నుపోటు పొడుస్తాడు నాకు తెలిసినంత వరకు. ఈ ట్రైలర్ ప్రకారంగా చెప్తున్నా, నాకు తెలిసినంత వరకు దేవరాని డైరెక్ట్గా చంపలేక అతనితో ఫ్రెండ్షిప్ చేసినట్టు నటించి చంపేస్తాడేమో అని, మరో బాహుబలి 2 లాగా మన కట్టప్ప చంపేశాడు కదా ప్రభాస్ని, ఆ రకంగా దేవరాన్ని ఎదుర్కోలేక ఏమన్నా వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంది. మన సైఫ్ అలీ ఖాన్ క్యారెక్టరైజేషన్ చూస్తుంటే
డైలాగ్స్ ఎలా పడినాయి?
డైలాగ్స్ మామూలుగా లేవు కదా, కులం లేదు మతం లేదు, అసలు ఈ ప్రాంతం వాళ్ళకి భయమే లేదు అని ఒక డైలాగ్ అయితే బాగా చాలా అగ్రెసివ్గా అనిపించింది. అలాగే మన జాహ్నవి కపూర్ గారి గురించి కూడా మాట్లాడుకుందాం. చాలా అంటే చాలా అందం, అభినయం అన్నీ కలిపితే తెల్ల దొండపండులాగా ఉంది. అసలు నెంబర్ 1. నాకు తెలిసి ఇంత అందం అలా దిగిపోద్ది అనుకోలే. శ్రీదేవి గారిలో అచ్చంగా శ్రీదేవి గారిలో దిగిపోయింది. చాలా అంటే చాలా క్యూట్గా ఉంది. మిల్క్ బ్యూటీ ఇప్పుడు ఎవరన్నా ఉన్నారంటే ఇండస్ట్రీలో మన జాహ్నవి కపూర్ గారే. ఈ సినిమాతో బిగ్గెస్ట్ హిట్ అయితే అందుకుంటుంది ఖచ్చితంగా.
శ్రీకాంత్ గారు కూడా స్పెషల్ క్యారెక్టర్
శ్రీకాంత్ గారు, జగపతి బాబు గారు వాళ్ళ క్యారెక్టరైజేషన్స్ మొత్తం వాళ్ళ వెనకాల ఉన్న పెద్ద బిగ్గెస్ట్ విలన్ అయితే నాకు తెలిసినంత వరకు బ్యాక్గ్రౌండ్ వాయిస్ వస్తుంది మన ఆయన పేరేంటి, ప్రకాష్ రాజ్ గారు.
ప్రకాష్.
ప్రకాష్ రాజ్ గారు బిగ్గెస్ట్ విలన్ అయితే చాలా బాగుంటుంది సినిమా. ఎందుకంటే అతన్ని పాజిటివ్ యాంగిల్లో చూడలేం మనం, ఆయన నెగిటివ్ యాంగిల్లోనే బాగుంటాడు. సినిమాకి ఎప్పుడు కూడా ప్రకాష్ రాజ్ అంటే విలనే, విలన్ క్యారెక్టర్ అయితేనే ప్రకాష్ రాజ్, అర్థమైందా? వాడు ఖచ్చితంగా సారీ మన ప్రకాష్ రాజ్ గారు విలన్ రోల్ మెయిన్ రోల్ అయితే సినిమా ఉద్యోగాలు ఉంటుంది, మామూలుగా ఉండదు. ఇంకా
సో
చాలా మ్యూజిక్ మీద చాలా ట్రోల్స్ వస్తున్నాయి, అది కాపీ అని, దాని గురించి మీరు ఏమంటారు?
ఎన్నా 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 ఉన్నారు తాగుబోతులు ఎంజాయ్లు ఉన్నారా? ఇలాంటి నా కొడుకులు అందరూ కూడా పని పాట ఉండదు నా కొడుకులకి. ఎంతసేపు ఎవడన్నా మంచి కంటెంట్తో బయటకు వస్తున్నాడంటే ఆయన్ని ముందే వాడు బజ్ అంతా తగ్గించేస్తా చూస్తారు, అర్థమైందా? ఇప్పుడు ఫ్యాన్స్లో ఒక క్రియేషన్ రావాలి, ఏంటి దేవరా కాపీ అంట, అదే డూబ్ అంట, డబ్బింగ్ అంట, బొచ్చు అంట, భూషణం అంట, ఇలాంటి కంటెంట్ బయటకు వస్తేనే దానికి ఉన్న బజ్ తగ్గిపోద్ది కదా. రిలీజ్కి ముందు కొనవలసినోడు కూడా ఏదో ట్రోల్స్ వస్తున్నారా బాబు ఏమో లేదంట సరుకు లోపల అనుకోవాలి కదా. ఈ నా కొడుకులకి చెప్తున్నా, ఈ ట్రైలర్ చూసి మాట్లాడండి, అర్థమైందా? మీకు ఇష్టం వచ్చినట్టు ట్రోల్ చేయొద్దు. ఎక్కడో శ్రీలంకలో సాంగ్ని తీసుకొచ్చి ఇక్కడ కలుపుతూ ఉంటారు నాయన, మన తెలుగు సాంగులు కలపండి పోనీ ఏదన్నా మ్యాచ్ అయిందేమో చూద్దాం. అనిరుద్ధ్ అంటే ఆడు వరల్డ్ వైడ్ సాంగ్ ఏది మన ఈయన పేరేంటి మారిటు, ఆయన పేరేంటి ధనుష్ గారితోనే పాడించి వరల్డ్ వైడ్ ఫేమస్ అయిన వ్యక్తి, మ్యూజిక్ డైరెక్టర్. అలాంటి వాడు కాపీ చేయవలసిన పనేమి లేదు. కాపీ చేయడానికి ఏమి ఉండదు అక్కడ, అర్థమవుతుందా? మీ ఇష్టం వచ్చినట్టు ఎక్కడో సాంగ్ని తీసుకొచ్చి శ్రీలంకదే ఇక్కడ కలపటం ఎంతవరకు సవ్యం కాదు.
చాలా మంది అంటున్నారు రాజమౌళి గారితో సినిమా చేసిన తర్వాత దాని నెక్స్ట్ సినిమా ఖచ్చితంగా ఫ్లాప్ అవుతుంది.
ఎందుకు బాసు ప్రతి నా కొడుకు ఇదే, ప్రతి ఓడు యూట్యూబ్ ఆన్ చేస్తే ఆశ్చర్యతో పోలుతున్నారు. నీ అమ్మ ఏ నా కొడుకు తీయలేదా హిట్లు, అన్ని ఫ్లాపులు తీయలేదా? ఎవడు తీయలేదు చెప్పు? ప్రతి డైరెక్టర్కే ఫ్లాప్ పడుతుంది, అది అనుకోని తీరు, అదేమి ప్లాన్ కాదు, అర్థమైందా? మీ ఇష్టం వచ్చినట్టు ఆశ్చర్యతో పోలుస్తారండి. ఒక సినిమా ఫట్ అయితే ఇంకో సినిమా హిట్ అవ్వదా? ఖచ్చితంగా అవుతుంది, అవుతుందని నమ్ముదాం. ఈ దేవరా సినిమా మొత్తం బ్లాక్ బాస్టర్, నాకు తెలిసి బద్దలు కొట్టేది రికార్డులు.
దావుది సాంగ్ కూడా కాపీ చేశారు డ్యాన్స్ సాంగ్.
అదే చెప్తున్నాను కదా, ఆ పనికిమాలిన నా కొడుకులే ఉన్నారు. ఇలా వాళ్ళని ఏమనాలో కూడా అర్థం కావట్లే. ఇక బూతులు ఖచ్చితంగా ఈసారి Devara world wide pan India లెవెల్లో వరల్డ్ వైడ్ రిలీజ్ అవుతుంది కదా.
ఎన్ని కోట్లు వసూలు చేస్తుంది అనుకున్నారు బ్రో ఇది?
ఈ వరల్డ్ వైడ్ కలెక్షన్ చూసుకుంటే నాకు తెలిసినంత వరకు అన్ని రికార్డులు అయితే తుడిచిపెట్టద్ది. మనం ఇప్పుడు దాకా ఉన్న హైయెస్ట్ రికార్డులు కూడా తుడిచిపెడద్ది, ఇందులో డౌటే లేదు. ఎవడు ఏం మాట్లాడినా కానీ థియేటర్ల దగ్గర ఖచ్చితంగా ఒక్కొక్కడు గుద్ద పగిలిపోద్ది. ఫ్యాన్స్ రెడీగా ఉన్నారో ఈ ట్రోలర్స్ ఎవడన్నా దొరుకుతాడా అని. ఆల్రెడీ వాళ్ళ ఇమేజ్లు, ఫోటోలు, వాళ్ళ బయోగ్రఫీ అన్నీ తీసుకొని కూర్చున్నారు, అర్థమైందా? రేపొద్దున ప్రసాద్ ఐమాక్స్ దగ్గర చూడండి మీరు, దేవరా రిలీజ్ అయిన టైంలో కొంతమంది ఐడెంటిఫై నెంబర్లు ఉన్నారు ట్రోలర్స్, వాళ్ళు అక్కడికి రాకుండా ఉంటే బతికిపోతారు, లేకపోతే ఒక్కొక్కడు మొఖాలు మామిడి పండులా మిగల ముగ్గిపోతాయి, మామూలుగా ఉండదు.
బ్రో, ఫ్యాన్స్ షోలకి 2000 రూపాయల టికెట్ పెట్టినా కూడా విత్ ఇన్ సెకండ్స్లోనే అయిపోయింది. ఎలాగన్నా
కొంటారు ఖచ్చితంగా. ఆయన ఎవరు, ఆస్కార్ తెచ్చిన మహానుభావుడు, అర్థమైందా? ఆ రోజుల్లో ఎన్టీఆర్, పాత ఎన్టీఆర్ ఎటువంటి యాక్టర్, ఈ రోజుల్లో జూనియర్ ఎన్టీఆర్. వీళ్ళని తీసివేయడానికి ఏమీ లేదు. సింగిల్ టేక్ ఆర్టిస్ట్ అయ్యా. ఈ రోజుల్లో ఎవరినైనా చూపించి నాకు సింగిల్ టేక్ ఒక్కసారి ఇలాగ పేపర్ చూశాడంటే రోబో స్కాన్ చేసినట్టు దింపేస్తాడు, అర్థమైందా? ఒక్కొక్కడు 100 టేకులు చేస్తాడు, ఒక్కొక్కడు 100 టేకులు చేస్తాడు బస్సు. నిజంగా ఆయన ఒక్క టేకులో చెప్పగలడు ఏ డైలాగ్ అయినా, నువ్వు ఎంత పెద్ద డైలాగ్ ఇచ్చుకో, అది వారసత్వం నుంచి వచ్చిన రక్తం, అర్థమైందా?
సో యూఎస్లో
దాంట్లో ఎటువంటి డౌట్ లేదు కదా బాబాయ్. చెప్పు.
కూడా 25,000 టికెట్లు విత్ ఇన్ మినిట్స్లోనే అయిపోయింది.
అయిపోతాయి బాసు. ఆయనకున్న క్రియేషన్ అటువంటిది, వారసత్వం, బ్లడ్ పవర్ అటువంటిది, ఆ బ్లడ్లో ఉంది, అది జీన్స్లో ఉంది, అర్థమైందా? ఎవడో ఆపలేడు. ఈ బచ్చాగోళ్ళు ఆపుదామని చూస్తున్నారో, మిగల నా కొడుకును ఒక్కొక్కడిని అక్కడ కాసు కూర్చున్నారో, కర్రలు పట్టుకొని కూర్చున్నారు థియేటర్ల దగ్గర. మీరు పొరపాటుని వెళ్ళి అక్కడ రివ్యూల్లో కనబడ్డారా చచ్చిపోయినట్టే మీరు. ఈ దెబ్బతో మీ కథం, మీరు మర్చిపోవడమే ఇంకా.
ఎన్టీఆర్ గురించి ఇంకోసారి మాట్లాడాలంటే ఉచ్చపడిపోద్ది అన్నమాట ఒక్కొక్కడికి. అలా కాసు కూర్చున్నారు, గుద్ద మూసుకొని అన్నీ దగ్గర పెట్టుకొని మాట్లాడండి. ఏది మాట్లాడినా మన తెలుగు, మన టాలీవుడ్ ఈ రోజున బాలీవుడ్ని హాలీవుడ్ని రేంజ్ దాటి టాలీవుడ్ ఉందంటే అదంతా వీళ్ళ దయవల్లే. అర్థమైందా? ఆస్కార్ తీసుకొచ్చారు మొన్న ట్రిపుల్ ఆర్తో. ఎవడు తెచ్చాడు స్వామి? ఇప్పుడు దాకా ఆస్కార్ తెలుగులో ఎవడు తెచ్చాడు? ఏదో ఒక షార్ట్ ఫిల్మ్కి వచ్చింది, హిందీ షార్ట్ ఫిల్మ్కి. ఒకసారి గతంలో చూసుకుంటే షార్ట్ ఫిల్మ్కి ఒకదానికి ఆస్కార్ వచ్చింది, మళ్ళీ ఇప్పుడే వస్తాం. అర్థమైందా? మనం ఇంకా డెవలప్ అవ్వాలి, హాలీవుడ్తో పోటీ పడాలి అని ఉద్దేశం ఉంటే ఎవడో కూడా ఇలా దిగజార్చే మాటలు మాట్లాడరు. అర్థమైందా? ఎంకరేజ్ చేసే మాటలు మాట్లాడతారు, అది ఏ స్టార్ అయినా కానీ. అర్థమవుతుందా? ఈ రోజున నోటుకొచ్చినట్టు ఏదో మన నోరు ఉంది కదా, నోటుకొచ్చినట్టు మాట్లాడేద్దాం, మనం వైరల్ అయిపోదాం అంటే యూట్యూబ్లో నీ ఫేస్ కనబడితే చింతపండులాగా రోటికేసి కొట్టేస్తారు. జాగ్రత్త, మెత్తగా అయిపోద్ది నీ ఫేస్. జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. ఎవడో మాట్లాడినా
ఈసారి ఆల్మోస్ట్ అందరు ఫ్యాన్స్ దేవరాకి సపోర్ట్గా నిలబడ్డారు.
ఏంటన్నా
అందరు ఫ్యాన్స్ దేవరాకి సపోర్ట్గా నిలబడ్డారు.
అందరూ కూడా నేను చెప్తున్నాను కదా, టాలీవుడ్ని కాపాడే ప్రాసెస్ ఇదంతా. అర్థమైందా? మన టాలీవుడ్ని ఈ రోజున మీకు ఒక చిన్న క్లారిఫికేషన్ చెప్తా. ఒక టైంలో బాలీవుడ్ వాడు వచ్చి టాలీవుడ్లో యాక్ట్ చేయడానికి చాలా నామోషిగా ఫీల్ అయ్యేవాడు, అవునా కదా? సేసర్ను ఆ రోజుల్ని దాటి ఈ రోజున టాలీవుడ్కి వచ్చి కోలీవుడ్కి వచ్చి బాలీవుడ్ వాళ్ళు యాక్ట్ చేస్తున్నారు. ఎందుకు? అదే మన రేంజ్ పెరిగింది, మనల్ని తీసుకెళ్ళి అలా పెట్టాడు మన ప్రభాస్ అన్న కానీ ఎవరైనా కానీ. ఈ ట్రిపుల్ ఆర్తో కొంతమంది యాక్టర్లు తీసుకెళ్ళి మన స్థాయిని పెంచారు. స్థాయిని పెంచిన వాళ్ళని సపోర్ట్ చేస్తారు ఖచ్చితంగా. ఆ ఫ్యాన్స్ ఈ ఫ్యాన్స్ అని ఉండదు, టాలీవుడ్ ఫ్యాన్స్ ఇప్పుడు ఉన్నదంతా. అర్థమైందా? మన ఇండస్ట్రీని పైకి తీసుకెళ్ళాలి. ఈ రోజున బాలీవుడ్ వాడు దిగి మన ఇండస్ట్రీలో యాక్ట్ చేస్తున్నాడు అంటే ఒక టైంలో చేశారా? మీకు తెలుసో లేదో, ఒక టైంలో బాలీవుడ్ యాక్టర్ ఎవడైనా వచ్చి టాలీవుడ్లో చేయడానికి చాలా షైగా ఫీల్ అయ్యేవాడు. అలాంటి రేంజ్ని దాటి ఈ రోజున బాలీవుడ్ వాళ్ళు డైరెక్టర్లు కానీ ప్రొడ్యూసర్లు కానీ యాంకర్లు కానీ ఎవడైనా సరే టాలీవుడ్లో చేయడానికి మోచి పెడుతున్నారు. కసి అలాంటి పేరు తెచ్చిపెట్టారు కాబట్టి వాళ్ళని గౌరవించుకోవాలి మనం.
ఓవరాల్గా ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఈసారి 27న రిలీజ్ అయ్యే దేవరాతో టాలీవుడ్ రేంజ్ పెరుగుద్ది. ఏ నా కొడుకు కూడా ఆపలేడు. ఈ దీంట్లో ఎటువంటి రాజీ లేదు. కర్రలు పట్టుకుని రెడీగా ఉన్నాం. నా కొడుకులు ఎవడైనా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే గుద్ద పగులుతుంది. ఒక్కో నా కొడుకు గుద్దలో రాడ్డు పెడతారు గట్టిగా.
సో ఈసారి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా సపోర్ట్ చేస్తున్నారు దేవరాకి.
ఖచ్చితంగా నేను చెప్తున్నాగా, హాలీవుడ్ ఓళ్ళు ఇగో మనకి ఎప్పుడైతే ఆస్కార్ తెచ్చిపెట్టిందో ట్రిపుల్ ఆర్తో, ఆ రోజు నుంచే టాలీవుడ్ని సపోర్ట్ చేయడం, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అవ్వచ్చు, ఇంకెవరి ఫ్యాన్స్ అయినా అవ్వచ్చు.
ఓజీకి కూడా మీ సపోర్ట్ ఉంది.
ఇంకొకరు ఫ్యాన్స్ గురించి నేను మాట్లాడలే, మొన్న అదేదో ఇష్యూ జరిగింది, దాని గురించి ఇప్పుడు మాట్లాడతా, దాన్ని సపరేట్గా మాట్లాడతా. కానీ దాని గురించి కూడా మాట్లాడతా. అది చేసింది చాలా రాంగ్. అలా ఫుడ్ తిని అలా కంచంలో కాలేసాడు. వద్దు, అవన్నీ వద్దు, దీని గురించి మాట్లాడేద్దాం. దేవరా అయితే ఈసారి సెన్సేషనల్ బ్లాక్ బాస్టర్, మొత్తం ఇండస్ట్రీలో మొత్తం రికార్డులన్నీ తిరగరాస్తుంది, ఖచ్చితంగా చెప్పగలను. ఓకే.
ఓకే.